అబ్బా తండ్రి నీకే స్తోత్రములు. ప్రేమగల తండ్రి నీకే స్తోత్రములు. నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రములు. పరలోకపు తండ్రి నీకే స్తోత్రములు. ఆత్మలకు తండ్రి నీకే స్తోత్రములు. జ్యోతిర్మయుడైన తండ్రి నీకే స్తోత్రములు. కనికరము గల తండ్రి నీకే స్తోత్రములు. మహిమగల తండ్రి నీకే స్తోత్రములు. నన్ను సృష్టించిన తండ్రి నీకే స్తోత్రములు. నన్ను పుట్టించిన తండ్రి నీకే స్తోత్రములు. నన్ను స్థాపించిన తండ్రి నీకే స్తోత్రములు. నా యొక్క మా యొక్క తండ్రి నీకే స్తోత్రములు. మనకందరికీ తండ్రి నీకే స్తోత్రములు. యేసుక్రీస్తు యొక్క తండ్రి నీకే స్తోత్రములు. నీతిగల తండ్రి నీకే స్తోత్రములు. రహస్యమందున్న తండ్రి నీకే స్తోత్రములు. నీతిమంతుల తండ్రి నీకే స్తోత్రములు. ఇశ్రాయేలీయులకు తండ్రి నీకే స్తోత్రములు. జీవము గల తండ్రి నీకే స్తోత్రములు. మాకు రాజ్యమును అనుగ్రహించుటకు ఇష్టమయ్యున్న తండ్రి నీకే స్తోత్రములు. మహోన్నతుడగు దేవా నీకే స్తోత్రములు. మహాదేవా నీకే స్తోత్రములు. జీవము గల దేవా నీకే స్తోత్రములు. ప్రేమగల దేవా నీకే స్తోత్రములు. ప్రేమకు సమాధానమునకు కారకుడవైన దేవా నీకే స్తోత్రములు. ప్రేమగల దేవా నీకే స్తోత్రములు. శాశ్వతుడైన దేవా నీకే స్తోత్రములు. ఆదరణను అనుగ్రహించు దేవా నీకే స్తోత్రములు. ఓర్పునకు ఆదరణకు కర్తయగు దేవా నీకే స్తోత్రములు. మహిమగల దేవా నీకే స్తోత్రములు. కృపగల దేవా నీకే స్తోత్రములు. కృపచేత నన్ను పిలిచిన దేవా నీకే స్తోత్రములు. అబ్రహాము దేవా నీకే స్తోత్రములు. ఇస్సాకు దేవా నీకే స్తోత్రములు. యాకోబు దేవా నీకే స్తోత్రములు. యెషూరును దేవా నీకే స్తోత్రములు. ఇశ్రాయేలీయుల దేవా నీకే స్తోత్రములు. ఏలియా దేవా నీకే స్తోత్రములు. దావీదు దేవా నీకే స్తోత్రములు. దానియేలు యొక్క దేవా నీకే స్తోత్రములు. షడ్రకు మెషకు అబేద్నెగోను వారి దేవా నీకే స్తోత్రములు. తండ్రి అయిన నా దేవా నీకే స్తోత్రములు. మా పితరుల దేవా నీకే స్తోత్రములు. నా పితరుల దేవా నీకే స్తోత్రములు. కొండలకు దేవా నీకే స్తోత్రములు. లోయల యొక్క దేవా నీకే స్తోత్రములు. సర్వలోకమునకు దేవా నీకే స్తోత్రములు. సర్వాధికారి అయిన దేవా నీకే స్తోత్రములు. లోకమందున్న సకల రాజ్యములకు దేవా నీకే స్తోత్రములు. పరలోకమునకు భూలోకమునకు దేవా నీకే స్తోత్రములు. పైన ఆకాశమందును కింద భూమి అందును ఉన్న దేవా నీకే స్తోత్రములు.